హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు నేను డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు అండి. ఎనిమిదో తారీఖు నైటు, నేను నిన్న నైటు ఏడో తారీఖు నైటు న్యూఢిల్లీ నుంచి నేను ఖమ్మం అయితే రావటం జరుగుతుంది. ఇవాళ ఎనిమిదో తారీఖు నైట్ అయితే అవుతుంది. నేను తొమ్మిదో తారీఖు మార్నింగ్ కల్లా అయితే ఖమ్మంలో అయితే ఉంటాను. మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ కల్లా అయితే ఖమ్మంలో ఉంటాను. వీడియోని లెంత్ పెంచాలి అనుకోవట్లేదు, ముందు ఒక పని అయితే ఉంది. ఆ పనిని చేసిన తర్వాతే నేను వీడియోని లెంత్ అయితే చేస్తాను. చూసారు కదా ఒకసారి ఈ ఆవులు ఇట్రా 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 మనల్ని గుద్దుతారు రా, మనల్ని గుద్దుతారు. ఆవులు రోడ్ల మీద గుంపులు గుంపులు ఆవులు అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు కూడా ఎప్పుడు న్యూఢిల్లీ నుంచి నేను హైదరాబాద్ వచ్చే రూట్లో ఉంటాయి, అప్పుడప్పుడు ఆవులు ఉంటాయి, కానీ నార్మల్గా ఉంటాయి. ఈ ఈరోజు విపరీతమైన ఆవులు, దాదాపుగా గుంపులు గుంపులు ఆవులు, దాదాపుగా ఇప్పుడు ఒక అరవై డెబ్బై సెట్లు చూశాను నేను, గుంపులు గుంపులు ఆవులు. ఇంకోటి ఏంటంటే ఆవుల్ని లారీ వాళ్ళు గుద్దించుకొని పోతారు. దాదాపుగా ఒక ఐదు ఆవులు చనిపోవంగా అయితే ఐదు ఆవు పిల్లలు అనమాట. పిల్లలు పిల్ల చిన్న చిన్న పిల్లలు, ఆవు పిల్లలు చనిపోయినాయి రోడ్డు మీద, మాంసం ముద్దలు ఉన్నాయి. మనసు మస్తు బాధ అనిపించింది. ఈ ఆవుల్ని కూడా ఎవరు కూడా తోలట్లేదు, అంతే చూసుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. మేము ఒక రెండు మూడు సెట్లు అయితే తోలటం అయితే జరిగింది. ఇక్కడ మాకు కొద్దిగా ఒక ఇబ్బంది అనేది కలిగిద్ది అనమాట. నాగ్పూర్ దాటాలంటే నైటే దాటాలా, కారులో వస్తున్నాం కాబట్టి నైట్ దాటాలా. పగలు దాటితే ఏదో ఒక ఇబ్బంది పెట్టి కొంతమంది డబ్బులు తీసుకోవడం అయితే జరిగింది. కారు మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏంది, అది ఇది, పేపర్లు అన్నీ ఉన్నా సరే ఇక కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడకూడదు వీడియోలో. కొంతమంది వ్యక్తులు ఏంటంటే బండ్లు ఆపి, అది మీకు తెలుసు చాలామందికి, బండ్లు ఆపి ఆ పేపర్ ఈ పేపర్ అన్నీ ఉన్న పేపర్లు ఉన్నా కూడా ఎన్ఓసి ఉందా, అది ఉందా, ఇది ఉందా అని డబ్బులు అడుగుతూ ఉంటారు అనమాట. డబ్బులు అడిగి వసూలు చేస్తారు. దానివల్ల ఏంటంటే కొన్ని ఆవుల గుంపులు రోడ్ల మీద ఉన్నా కొన్ని మేము లేపలేకపోయాం. కొన్నిటి వరకైతే ఇట్లా రోడ్డు మీద ఉన్న ఆవుల్ని పక్కకు అనుకుంటూ వస్తున్నాం. మేము ఎంత పక్కకన్నా కూడా మళ్ళీ ఒక ఆవుల గుంపు ఏం చేస్తుంది అంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, వన్ అవర్ తర్వాత వచ్చి రోడ్డు మీదే పడుకుంటాయి. ఎందుకంటే రోడ్డు పొడిగా ఉంటుంది, వెచ్చగా ఉంటుంది కొద్దిగా. కార్లు కానీ బైకులు కానీ అలాగే లారీలు తిరుగుతాయి కదా, వెచ్చగా ఉంటాయి. ఆవులకి వెచ్చదనం అనేది మంచిది, మంచిగా ఇష్టం అన్నమాట. అందువల్ల ఆవులు రోడ్ల మీద పడుకుంటాయి. ఇట్లా పక్కన వర్షం పడుతుంది కాబట్టి మొత్తం కూడా దేశం కూడా దేశం మొత్తం కూడా మన భారతదేశం దాదాపుగా అక్కడక్కడ వానాకాలం కాబట్టి వానలు పడుతున్నాయి. ఈ మట్టిలో కానీ బురదలో కానీ ఆవులు అయితే పడుకోవండి, గేదెలు అయితే పడుకుంటాయి. ఈ దీనివల్ల ఏంటంటే రోడ్డు మీద వచ్చి పడుకుంటున్నాయి గుంపులు గుంపులు ఆవులు. ఈ లారీల వాళ్ళు చూడొచ్చు, అతి వేగంగా వచ్చి ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు అక్కడ పడుకోవటానికి వెళ్ళింది ఒక ఆవు. మళ్ళీ ఇగోండి ఈ ఆవులు వెళ్తున్నాయి రోడ్డు మీద. పిల్లలు చూడండి, ఆవు పిల్లలు మళ్ళీ వెళ్తున్నాయి రోడ్డు మీద పడుకోవటానికి. ఈ ఆవులు వెళ్ళి రోడ్డు మీదే పడుకుంటాయి. ఈ లారీ వాళ్ళు విపరీతమైన వేగంతో వచ్చి ఆవులను అయితే గుద్దుతాను రండి. మనసుకు బాధ అనిపిస్తుంది. మనం చేతనైనంత వరకు ట్రై చేస్తున్నాం కానీ అవి అయినా కూడా వచ్చి ఆ రోడ్ల మీదే పడుకుంటున్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికి నాలుగైదు ఆవులు పిల్లలు చనిపోవంగా చూస్తే మనసుకు బాధ అనిపిస్తుంది. మాంసం ముద్దలు రోడ్ల మీద పడుతూ మళ్ళా రోడ్డు మీదకి వెళ్తున్నాయి ఆవులు, మళ్ళీ రోడ్డు మీద పడుకోవడానికి వెళ్తున్నాయి. ఏం చేయాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఆ ఇంకొకటి, చాలామంది న్యూఢిల్లీ నుంచి కార్లల్లో హైదరాబాద్ అయితే వెళ్ళాలని చూస్తున్నారు. నాకు కూడా ఇవాళ ఎందుకు వచ్చానా అనే ఫీలింగ్ అయితే కలిగింది. రోడ్లు వరస్ట్గా ఉన్నాయి ఇంతకు గతంలో కంటే. ఇప్పుడు వానాకాలం కాబట్టి గుంటలు గుంటలు వాన నీళ్ళు ఆగి తర్వాత దాంట్లో లారీలు వెళ్ళి గుంటలు పెద్ద గుంటలు అయ్యాయి. టైర్లు దెబ్బతింటాయి, స్పీడ్గా వెళ్తే టైర్లు దెబ్బతింటాయి. అలాగే రిమ్ములు పగిలిపోతాయి, ఎలైవీలు పగిలిపోతాయి, రిమ్ము బెండ్ అయిద్ది. తర్వాత కారు యొక్క సస్పెన్షన్ కూడా రిపేర్ వస్తూ ఉంటుందండి. కారు యొక్క సస్పెన్షన్ కూడా తొందరగా పోయిద్ది. మీరు ఎవరైనా కార్లు కొంటే నా దగ్గర కానీ లేకపోతే మీరేదన్నా యూట్యూబ్ ఛానల్ వ్యక్తుల దగ్గర కానీ కారు కొంటే మాత్రం మీరు కార్లు బై రోడ్ అనేది తెప్పించుకోకండి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది. రోడ్లు అయితే బాగలేదండి, మొత్తం గుంతలు గుంతలతో ఉంది. సస్పెన్షన్ ఉట్టిగానే ఖరాబ్ అవుతూ ఉంటుంది. ఒక సంవత్సరంలో పోవాల్సిన సస్పెన్షను ఒక ఆరు నెలల్లో పోయేటట్టుగా ఉంటుంది. తర్వాతకి ఈ గుంతల వల్ల ఏంటంటే అతివేగంగా బండి ఉంటే మాత్రం యాక్సిడెంట్లు అయ్యే సూచనలు అయితే ఉంటాయండి. దయచేసి మీరు ఎవరు కూడా బై రోడ్డు న్యూఢిల్లీ నుంచి హైదరాబాద్ కానీ మీ గమ్యానికి ఏదైతే ఉందో ఆ గమ్యానికి వెళ్ళే సాహసాలు అయితే చేయకండి. ఒకవేళ పెద్ద కారు అయితే ట్రై చేయండి, చిన్న కారు అయితే మాత్రం వద్దండి, చాలా రిస్క్ పడతారు. అలాగే ఎక్కడెక్కడ ఆవులు ఉన్నాయి అనేది కూడా అన్ని వీడియో క్లిప్పులతో మీకు వీడియో క్లిప్పులు తీసి వాటిని రోడ్డు అవతలకి తోలటానికైతే ట్రై చేస్తూ ఉంటాం. కారు ఎక్కు కారు ఎక్కుతూ ఉంటాం అంతే. వీడియో అగోండి, ఆల్రెడీ అక్కడ ఒక ఆవు ఉంది, లారీ వస్తుంది, ఒకసారి చూడొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పడుకోవాలని చూస్తాను. తొందర తొందర.
Two messages to signed in.
High high high.
Twenty-nine thirteen nine twenty-nine.
Lorry వాళ్ళు విపరీతమైన వేగంతో వస్తున్నారు, మనల్ని మనల్ని గుద్దుతారు. లారీ వాళ్ళు విపరీతమైన వేగంతో వస్తున్నారు. కొద్దిగా అందరినీ తప్పు పట్టకూడదు. కొంతమంది ఏంటంటే లారీ వాళ్ళు డ్రైవర్స్ కొద్ది కొద్దిగా డ్రింక్తో ఉంటారు, ఎందుకంటే వాళ్ళ పడే కష్టం కూడా అలానే ఉంటుంది. దానివల్ల ఏంటంటే గుంతలల్లో కానీ ఎక్కడైనా కూడా అట్లా కొట్టుకుంటూ పోతూ ఉంటారు స్పీడ్. ఇంకోటి, మొన్న నేను ఆటోలో ఉంటే లారీ గుద్దింది ఢిల్లీలో. ఇంతవరకు ఇంట్లో కూడా తెలియదు, చెప్పలేదు ఎందుకులే అని. కాలుకి దెబ్బ తగిలింది. ఇక చెప్తే ఏంటంటే నన్ను బయటికి పంపరన్నమాట. ఆటో పప్పు పప్పు అయిపోయింది.
మొత్తం కాళ్ళకి దెబ్బ తగిలింది నాకు. నేను ఒక కారు కోసం లారీ నేను ఆటోలో వెళ్తుంటే ఒక ఏరియాకి వెళ్ళి వస్తున్నా వెళ్ళి వస్తున్నా మన ఆటోని ఇటువంటి లారీ ఇటువంటి లారీ చూపింది ఇటువంటి లారీ సైడ్కి తగిలిస్తే ఆటో పల్టీలు కొట్టింది, రెండు పల్టీలు కొట్టింది. ఆ ఆటోలో నేనున్నాను. భగవంతుడి దయ వల్ల అగో అగో చూడండి, ఇప్పుడు మళ్ళీ ఆవు చనిపోయేది, కొద్దిగా మిస్ అయింది. భగవంతుడి దయ వల్ల ఆ రోజు ఆటోలో ఉండి నాకైతే ఏం కాలేదు, కాలుకు ఒకటి దెబ్బ తగిలింది. ఇంతవరకు ఇంట్లో అయితే చెప్పలేదు, నేను కూడా చెప్పను. నేను అసలు చెప్తే ఏంటంటే బాధపడతా ఉంటారు. మనం ఏదో ఒక రూపాయి రావాలా, మన ఆశలు మనం కూడా ఒక రూపాయి సంపాదించుకోవాలని ఆడికి వెళ్తున్నాం. కొన్ని కొన్ని అనుకోకుండా జరుగుతాయి. ఇది రెండోసారి నాకు యాక్సిడెంట్ అవ్వటం ఢిల్లీలో. చాలామంది సంపాదిస్తారు సంపాదిస్తారు అని అనుకుంటారు. ఎంత సంపాదిస్తామో అన్ని పోతూనే ఉంటాయి, అన్ని కష్టాలు అంతనే కష్టాలు కూడా అంతనే ఉంటాయి. తర్వాతకి దొంగల బెడద కూడా ఢిల్లీలో అంతే ఉంటుందండి. చికాకుల మధ్య అయితే ఆడ జీవించడం జరుగుతుంది. ఇదండి ఈనాటి వీడియో. మీకు కారులో చిన్న చిన్న క్లిప్స్ తీసి అన్నీ కూడా ఆవులు ఎలా ఉన్నాయి రోడ్ల మీద అనేది మీకు చూపిస్తాను. మీరు దయచేసి కార్లలో న్యూఢిల్లీ నుంచి మీ గమ్యానికి వెళ్ళే సాహసం అయితే చేయకండి, చాలా రిస్కీగా రోడ్లు అయితే ఉన్నాయి. ఇది రిక్వెస్ట్ అయితే మిమ్మల్ని చేస్తున్నానండి. ఇదండి ఈనాటి వీడియో. అందరికీ బాయ్, జై హింద్. చిన్న చిన్న క్లిప్స్ తీసి పెడతా ఉంటా చూడండి. ఆవులు చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట రోడ్ల మీద పెడతా. మళ్ళా ఇంకొక ఏరియాకి వచ్చానండి. చూడండి ఆవుల గుంపు రోడ్డు మీద, మొత్తం రోడ్డు మీద ఉందన్నమాట. ఇప్పటికి ఒక నాలుగైదు వీటిని లేపటం జరిగింది. ఇప్పుడు వీటిని లేపాలన్న భయం, దూడ పిల్లల్ని లేపుతుంటే వాళ్ళ తల్లి వచ్చి కుమ్మటానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఒకటైతే అచ్చంగా రోడ్డు మీదే ఉంది, అది పక్కా లారీ వస్తే మాత్రం గుద్దిద్ది. టర్నింగ్ మీద ఉంది, గుద్దితే మాత్రం అవి చనిపోతాయి చనిపోతాయి అన్నమాట. ఒకసారి లేపడానికి అయితే ట్రై చేస్తాను. చూడండి అక్కడ ఆవు పిల్లలు చూసి రోడ్డు మీదే పడుకుంది, కనపడడం కూడా కనపడితే హెవీ స్పీడ్కి వచ్చే వాళ్ళు మాత్రం పక్కా కనపడదు. అవి చూడండి ఆవు పిల్లలు వెళ్తున్నారు. ఈ ఆవులన్నీ ఇట్లా రోడ్డు మీద పడుకుంటున్నాయి. చాలా ఆవులు, ఎన్ని గుంపులు అంటే అన్ని గుంపులు చూశాను. పోయా ఇక్కడ ఉన్నాయి, పోతున్నాయి. మొత్తం కూడా అన్నీ కూడా రోడ్ల మీద పడుకుంటున్నాయి. మరి ఓనర్స్ మన దగ్గర అసలుకి ఒక ఆవు చనిపోతేనే వేలల్లో లాస్ వస్తుంది అనమాట, గోమాత చనిపోతే. మరి మరి వీళ్ళు ఎందుకు వదిలేస్తారో ఇట్లా రోడ్డు మీద అయితే అర్థం కావట్లేదు. పడుకుంటాను మళ్ళా.
పడుకుంటున్నాయి, వెళ్తున్నాయి. మళ్ళీ కొద్దిగా ఆగి మళ్ళీ కొద్దిగా ముందుకెళ్ళి రోడ్డు వెచ్చగా ఉంటుందిగా, రోడ్డు మీద పడుకుంటాయి అన్నమాట. అయితే మీకు ఇందాక ఒకటి చెప్పాను మర్చిపోయా, లారీ మన ఆటోని గుద్దింది, ఆటో రెండు పల్టీలు పడింది, మళ్ళీ రోడ్డు మీదే ఉన్నాయి తమ్ముడు. అది చూడు, లారీని పోనీయకుండా చూడొచ్చు, జూమ్ లాగు లారీ మళ్ళీ ఇట్లా తిరిగి వస్తుంది. అసలు ఇటు రావాలా లారీ, ఆవులు ఉన్నాయా అని ఇటు వస్తుంది. అదే ఒకవేళ స్పీడ్లో ఉన్న వ్యక్తి అనుకో వాటిని గుద్దేస్తారు, ఆవులు మంద మందని మొత్తం కూడా గుద్దేస్తారు వెనకాల ఉమ్మితారు.